ఇందిరమ్మ కమిటీ మెంబరే, ఇందిరమ్మ కమిటీ మెంబరే హై.
రాబుజా రాబుజా. తప్పకుండా కదా, అన్నతో ఎప్పుడు మాట్లాడుతున్నా, పంపిస్తూనే ఉన్నా, కల్పిస్తూనే ఉన్నా, ఫోన్ మాట్లాడిపిస్తూనే ఉన్నా అన్నతో. ఏ అందరికన్నా ఎక్కువ మెజార్టీతో గెలుస్తావు, ఊరికే నాకు అదొక భయం.
అందరికీ నమస్కారం. నేను నీరజ బాలరెడ్డి, పన్నెండో వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ నుంచి. తప్పకుండా మా పన్నెండో వార్డు ప్రజలు అందరూ అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది నాది మూడోసారి. నేను ఇంతకుముందు కూడా ఆ, ప్రజాసేవలోనే ఉన్నాను. కాబట్టి మనకు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్న గారు మంచి మనసున్న మా మహారాజులాగా ఉన్నారు. కాబట్టి మనము అభివృద్ధిని చూసి ఓటు వేయండి అని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా డ్రైనేజ్ వ్యవస్థ కానివ్వండి, పార్కు విషయంలో పార్కు చుట్టుపక్కల డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉంది. నీళ్లు వస్తే ముఖాల వంటి నీళ్లు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి మనం మనోహర్ రెడ్డి అన్న ఆధ్వర్యంలో అందరము అభివృద్ధి చేసుకుందామని మన పన్నెండవ వార్డు ప్రజలకు కోరుకుంటున్నాను. కాబట్టి ప్రత్యేకంగా పన్నెండవ వార్డు ప్రజలకు కోరుకునేది ఏమంటే మమ్మల్ని గెలిపించండి, అభివృద్ధి చేపించుకోండి అని వేడుకుంటున్నాను. అలాగే మా తమ్ముడు విజయ్ భాస్కర్ కూడా ఈ ఇరవై ఎనిమిదో వార్డు నుండి పోటీ చేస్తున్నాడు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రజలందరూ, ఇరవై ఎనిమిదో వార్డు ప్రజలు కూడా తప్పకుండా మీ అందరి ఆశీస్సులు ఉండాలి మాకు అని కోరుకుంటూ మేము అభివృద్ధి ఆ, పథంలో నడుస్తామని చెప్పి ముగిస్తున్నాను.